Sri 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 Jagadamba Jyothishalayam. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కుంభరాశి ఫలాలు
twenty twenty-four.
ఈ సంవత్సరం కుంభరాశిలో జన్మించిన వారికి ముఖ్యమైన వాగ్దానాన్ని కలిగి ఉందని సూచిస్తుంది. మీ రాశిచక్రానికి అధిపతి అయిన శని సంవత్సరం పొడవునా మీ స్వంత రాశిలో తన ప్రభావాన్ని కొనసాగిస్తుంది. ఫలితంగా మీ జీవితంలోని వివిధ అంశాలలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు అంకితభావం మరియు శ్రద్ధతో విధులను పరిష్కరించడం, మీ వృత్తిపరమైన రంగంలో మీ స్థానాన్ని పటిష్టం చేయడం మరియు మీ తోటివారి కంటే మిమ్మల్ని ముందు ఉంచడం ద్వారా ఇది మీ జీవితంలో క్రమశిక్షణను పెంచుతుంది. మే ఒకటి వరకు మీ మూడవ ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల అధిక ఆదాయానికి మరియు మీ వైవాహిక జీవితానికి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మెరుగైన అదృష్టంతో పాటు మీ వ్యాపార కార్యకలాపాలలో వృద్ధి మరియు అనుకూలమైన ఫలితాలను అంచనా వేయండి. మే ఒకటి తర్వాత బృహస్పతి మీ నాల్గవ ఇంటికి వెళుతున్నప్పుడు ఇది సామరస్యపూర్వక కుటుంబ సంబంధాలను ప్రోత్సహిస్తుంది. రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం సంవత్సరం ప్రారంభంలో సూర్యుడు మరియు అంగారకుడి ప్రభావాల కారణంగా శృంగార సంబంధాలలో కొంత ఒత్తిడిని ప్రవేశపెట్టవచ్చు. అయితే ఈ టెన్షన్ సంవత్సరం చివరి భాగంలో సానుకూలంగా మారుతుందని భావిస్తున్నారు. మీ ప్రయత్నాలు మీ సంబంధాలను పెంపొందించడం, క్రమంగా బలమైన భావోద్వేగ సంబంధాలను పెంపొందించడం వైపు మళ్లించబడతాయి. మీ కెరీర్ మార్గం గణనీయమైన విజయానికి సిద్ధంగా ఉంది. శని ప్రభావంతో మార్గనిర్దేశం చేయబడుతుంది. ఇది మీ ఉద్యోగ మరియు వ్యాపార ప్రయత్నాలలో విజయాలకు దారితీస్తుంది. విద్యార్థులు మొదట్లో ఏకాగ్రతతో ఇబ్బందులు ఎదుర్కొంటారు, కానీ సంవత్సరం మధ్యలో పరీక్షలో విజయం సాధించే అవకాశముంది. ఆర్థికంగా హెచ్చుతగ్గులను ఆశించండి. అందువలన వివేకవంతమైన వ్యయ నిర్వహణ సూచించబడింది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుందని అంచనా వేయబడింది. అయితే వైవాహిక సంబంధాలు ఒడిదుడుకులను ఎదుర్కొంటాయి. ఆరోగ్యం విషయంలో దృక్పథం ఆశాజనకంగా ఉంది. అయినప్పటికీ మీ శ్రేయస్కు హాని కలిగించే కార్యకలాపాలను నివారించాలని సిఫార్సు చేయబడింది.
ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కండి. Thank you.